Hi friends, welcome back my channel. ఈరోజు Egg Mughlai Masala ఎలా చేయాలో చూద్దామా? ముందుగా మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, పెద్దుల్లిపాయ, పచ్చిమిరకాయ తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్డుని ఇలా సగం కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి కొంచెం ఆయిల్ తీసుకొని ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు, కారం, అలాగే ఉప్పు వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది చూసి మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ ఫ్రై అయ్యి గ్రేవీ ఇలా దగ్గరికి రావాలండి. ఇప్పుడు ఒక గ్లాసు వరకు పాలు యాడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం ఈ గ్రేవీని ఉడికించుకోండి. ఈ గ్రేవీ ఉడికేలోపు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరన్నా కనుక కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోండి. ఒకసారి ఈ గ్రేవీ మొత్తం ఎగ్స్కి పట్టేలా కలుపుకొని చివరగా కొంచెం పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, Egg Mughlai Masala రెడీ. ఈ కర్రీ పుల్కా, చపాతీ, నాన్లోకి చాలా బాగుంటుందండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే like, share and subscribe. Bye friends.